మూలం ఏమిటన్న చింతనాత్మక బుద్ధుడు సిద్ధార్థుడిని గురువుగా మలిచి అరణ్యవాసం చేసినందుకే శ్రీరాముడి జీవనగాథ ఇతిహాసమయ్యింది.
శుభోదయం, అందరికీ నమస్కారం. బుధవారం
నిశ్చయశక్తి ఎక్కితే కాళ్ళ పాలైనకుంటే ఉన్నతి శిఖరాలు అధిరోహించలేం.
శివపుత్రులకు చెందిన వారం. విఘ్న వినాయకుడైనటువంటి ఆ గణపతికి మరియు హరిహర సుతుడు, పార్వతీనందనుడు, ఉత్తరా నక్షత్ర జాతకుడు, మహిషాసురమర్దనుడు, శబరి గిరీశుడు, పంచగిరీశుడు అయినటువంటి ఆ అయ్యప్ప స్వామికి చెందినటువంటి వారం.
అవరోధాలకు లొంగితే సాహసాలు చేయలేం. దాని తలపై అనేక దెబ్బలు తగిలితేనే మేకు లోపలి వరకు దిగుతుంది. అప్పుడే మేకు బలంగా నిలదొక్కుతుంది. ఖాళీ చెట్లను చెట్లను కప్పడం వల్లే అవి పక్షులు ఎగరలేనంతగా ఆ తరువాత ఎదురయ్యే అనేక తుఫానులను కూడా అవి తట్టుకుని నిలబడతాయి. మట్టిని తగిలించుకొని చిగురు తొడిగిన అంకురంపై ఒక పెద్ద రాయి పడినా ఆ చిన్ని మొక్క బండ కింద నుండి వంగి నిలబడుతుంది.
ఎంత శుభదాయకమండి బుధవారం అంటే.
ఆ తరువాత మళ్ళీ లేచి నిలబడుతుంది. విల్లు వంచితేనే బాణం ముందుకు ఇలా రకరకాలుగా ఉదాహరణలు తల్లిదండ్రులు గురువులు పిల్లలకు చెబుతూ ఉండాలి.
కాబట్టి వినాయక స్తుతిని అటు అయ్యప్ప స్తుతిని చేసి మనము తరించాలి.
లేకపోతే కొందరు పిల్లలు తక్కువ చదువుకున్న క్లాసులో ఫస్ట్ క్లాస్ వస్తేనే అలవాటు పడి ఉన్నప్పుడు పెద్ద స్కూల్లో కానీ కాలేజీలో కానీ చేరినప్పుడు ఆ బలమైన పునాదిగా తట్టుకోలేకపోవచ్చు.
నిత్యము మన దైనందిక జీవిత చరిత్ర ప్రారంభము కాకముందే మనము ఆ భగవంతుని ప్రార్థనతో మనకు భగవంతుడిచ్చినటువంటి నూతన దినాన్ని ప్రారంభించాలి.
అందుకే పిల్లల మనసును పిచ్చితనం నుండి దూరం చేస్తూ ఉండాలి. అపజయాలకు కుంగిపోరాదని ధైర్యంగా సాధించడానికి ప్రోత్సాహం ఇవ్వాలి. ఉదాహరణకు అపజయాలకు తరచుగా అబ్రహాం లింకన్ అగ్రదేశానికి అధ్యక్షుడు అయ్యేవారా?
ప్రతిరోజు ఉదయం ఒక కొత్త రోజుగా, కొత్త భావాలతో, సరికొత్త విధానాలతో భగవంతుని అర్చన చేసి తరించేటువంటి వారాలు ప్రతిరోజు ఉన్నాయి.
తొంభై సార్లు ఓటమి పాలైనందుకు కుంగించి భయపడి పట్టు వదిలితే థామస్ ఆల్వా ఎడిసన్ విద్యుత్ దీపం కనిపెట్టేవారా అని అలాంటి గొప్ప గొప్ప మహానుభావుల కష్టాలు, వాటి తరువాత వచ్చిన విజయాలను ఓర్పుగా విశదీకరించాలి.
వినాయక స్తుతి.
చిన్నప్పటి నుండి కష్టాల పాలైన శ్రీకృష్ణుడు కానీ శ్రీరాముడు కానీ ఎక్కడా వారిని చిరునవ్వు పలికి చిత్రహాసం చెలవనివ్వలేదు.
మూషికవాహన మోదుగహస్త
సమస్య ఉత్కటం కావడానికి దారి తీసే అంశాలే తిరస్కరణ యొక్క కొత్త దారులు చూపుతాయి.
చామర కర్ణ విలంబిత సూత్రా విఘ్న వినాయక పాద నమస్తే, విఘ్న వినాయక పాద నమస్తే.
అవరోధాలు, అపజయాలు, కష్టాలు మనసుపై ఒక ప్రతికూల ప్రభావం చూపుతాయి. తద్వారా మనిషి అనారోగ్యానికి అందుకు ఏది జరిగినా మన మంచికేనని ఆలోచించే స్థాయి పెరగాలి. ఎక్కడా పొరపాటు జరిగిందని పరిశీలించి దాన్ని అధిగమించడానికి ఏమి చెయ్యాలి అని ఆలోచించాలి.
అయ్యా అప్పా
ఆ దిశగా మనసును ట్రైనప్ చేసుకుంటే మనసు బాగా లేనప్పుడు తెలివి రంగంలోకి దూకి మనిషిని అప్రమత్తం చేస్తుంది.
అనగానే పిలిచిన పలికే కలియుగ దైవం ఆ అయ్యప్ప స్వామి.
ఇలా జరగాలి అనుకుంటే మనిషి మనసు ఉంచుకొని సూక్ష్మ స్థాయిలో జరుగుతున్న దాన్ని గమనించడం అలవాటు చేసుకోవాలి.
కేరళలోని పందళ రాజకుమారునిగా పెరిగారు.
ఇలా గమనించడం చాలా మంచి పద్ధతి.
కారణ జన్ములు అయ్యప్ప స్వామి.
ఎందుకంటే కష్టాలు చుట్టుముట్టినప్పుడు సహజంగానే మనిషి పిచ్చివాడైపోతాడు.
మోహిని అవతారములో ఉన్నటువంటి విష్ణుమూర్తిపై మనసు
కోపం కంట్రోల్ తెంచుకొని ప్రశ్నార్థకాలంలో బయటికి రావచ్చు. అలా ఎదురైన క్షణాల్లో కాస్త ఓపికగా, జాగ్రత్తగా జరుగుతున్న దాన్ని గమనిస్తే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది.
పారేసుకున్నారు ఆ పరమశివులు. ఆ విధంగా హరిహరుల ఆత్మ సంయోగముతో కారణ జన్ముడుగా జన్మించారు అయ్యప్ప స్వామి.
కొంచెం ప్రశాంతత, ఆలోచించడం, గమనించడం చేయాలి. సబ్కాన్షియస్ మైండ్కు ఆ ప్రశ్నకు జవాబు కావాలని దానిని అడగాలి.
తప్పకుండా పరిష్కారం.
శబరిగిరిపై పదునెట్టాంబడిపై ఆయన వెలిశారు.
కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవడం సరైన పని కాదు. నా విజయానికి ఇది మెట్టు అనుకుని ఆ కష్టాలు దాటడానికి ప్రయత్నం చేయాలి.
కన్యస్వామి ప్రియుడు అయ్యప్ప స్వామి.
అప్పుడు విజయం తథ్యం. మనిషి అన్నాక శారీరక మానసిక బలహీనతలు ప్రతి మనిషికి ఒక బలహీనత ఉంటుంది అంటారు చాలామంది.
ఇరుముడి ప్రియుడు, నెయ్యాభిషేక ప్రియుడు అయ్యప్ప స్వామి.
శరీరానికి మనసుకు సంబంధించిన అన్ని బాధలు బలహీనత నుంచే పుట్టుకొస్తాయి కాబట్టి స్వామి వివేకానంద ఏ పని చేయాలన్నా ఒక లక్ష్యం ఉండాలి.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం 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 అయ్యప్ప శరణం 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 అయ్యప్ప శరణం.
లక్ష్యం లేని జీవితం గమ్యం లేని ప్రయాణం గతి లేని పడవ, దిగిన గాలిపటంలా వ్యక్తులు కానీ కుటుంబాలు కానీ సంస్థలు, రాష్ట్రాలు, దేశాలు ఏ ఏవైనా కావచ్చు.
అయ్యప్ప అని మనసారా పలికి శరణం వేడితే ఈయనకు ఏ శ్లోకాలు చెప్పే పని లేదు.
లక్ష్యం సాధించాలంటే ప్రత్యేకమైన లక్ష్యాలను ఏర్పరచుకోవాలి. లక్ష్య సాధన చేయాలి. పట్టుదల, ఓర్పు, కృషి, నిరంతరం సాధన చేసుకోవడం చాలా అవసరం.
అమాయకులు పామరులు మనసారా అయ్యా స్వామి, అప్పా స్వామి, అయ్యప్ప స్వామి శరణం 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 అని వేడుకుంటే కోరిన కోర్కెలను తీర్చగలవాడు ఆ పంబా నివాసుడు, నీలిమల వాసుడు, శబరిగిరి వాసుడు, పంచగిరీషుడు అయ్యప్ప స్వామి.
కష్టాలు వచ్చాయని లక్ష్యాన్ని మధ్యలో వదిలిపెట్టరాదు. చదువు చదువుకుని ఆటంకాలు వచ్చినా గమ్యం విడిచిపెట్టరాదు. ఎన్ని అవరోధాలు వచ్చినా నిస్వార్థులు బ్రహ్మాస్త్రాన్ని తెచ్చుకునే అంత లేదు. నేల కేవలం సారవంతమైనది సరిపోదు. అక్కడ మంచి విత్తనాలు, ఎరువులు వేసి శ్రద్ధ తీసుకున్నప్పుడు మంచి పంట వస్తుంది. అలాగే మన మనసును ప్రశాంత చిత్తంతో మంచి ఆలోచనతో తేటబావిగా రూపొందించుకోవాలి. నిత్యం మంచి చూడాలి, మంచి మాట్లాడాలి, మంచి తినాలి.
ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప.
మనసు నిర్మలాకాశంలా, నిర్మల తటాకంలా, స్వచ్ఛమైన ముత్యంలా ఉంచుకోవడానికి.